ఎన్ఆర్జీఎస్ రావాలంటే మనకి ఎప్పుడు వస్తుందేమో తెలియదు. అవి
ಅವು ಹೊಲ ರಸ್ತಾ ಬರ್ತೈತೆ,
అనేది
అయితే అయితే అయితే
ರೋಡ್ ಇರ್ಬೇಕಂದ್ರೆ
ఉద్యోగాల్లా ಇವಾಗ ನಮ್ಮೂರ ಚೇರ್ಮನ್ ಇರ್ತಾರಲ್ಲ, ಇವಾಗ ಚೇರ್ಮನ್ ಇವ್ರು ಪ್ರಮಾಣ ಸ್ವೀಕಾರ ಆಯ್ತು ಅಂದ್ರೆ ನೀವೆಲ್ಲರೂ ಹೋಗ್ಬಿಡು, ಅಲ್ಲಿ ಹೋಗಿ ಅಲ್ಲಿ ಯಾರೋ ಸಾರ್ಗೆ ಹೇಳ್ದು ಅವ್ರು ಮಾತಾಡಿ ರೆಡಿ ಮಾಡ್ತಾರೆ. ಎನ್ ಆರ್ ಜಿ ಎಸ್ ಅಂತ ಯಾವ ಬರ್ತದೆ ಏನೋ ಗೊತ್ತಿಲ್ಲ. ಎನ್ ಆರ್ ಜಿ ಎಸ್ ಅಂತ ಮತ್ತೆ ಅವ್ರಿಗೆ ಎಂ ಎಲ್ ಎ ಕೇಳ್ಬೇಕು, ಅವ್ರು ಬೇರೆ ಬೇರೆ ಊರಿಗೆ ಇಡ್ಬೇಕು, ಮತ್ತೆ ಪ್ರಾಬ್ಲಮ್
ಹೊಲಗಳು
చేను పోతుంది,
ಬರ್ತದ.
ಹೊಲ ನಂಬರ್
ఎదురు పోతా, గళాలు పోతా, గళాలు గళాలు
ఇదైతే ఇది ఏమైనా అర్జెంట్ బರ್ತದ.
అసలు మಳೆ ಬಂದ್ರೆ నీరు బండి
పోతుంది.
ఆ?
ಅವಾಗೆ
ఆ, అదే గెలాల రస్తా పొలం రస్తా అంటే సార్ పెట్టిస్తాడు. అట్లా నేను చెప్పేది.
అప్పుడే వంద వాగులోడు చెప్పారే, వంద వాగులోడు తొమ్మిది వేల ఎకరాలు
ఏం మనకు అవసరం లేదు.
కైసరు
వస్తుంది కదా, కడపత్రమే
వస్తుంది సార్, వస్తుంది. Paper paper paper. ఆరు వేలు.
ఫుల్ పెన్షన్ కాదా? పిల్లోళ్ళు చదువుకునే పిల్లలు
సార్ మా ఫ్రెండ్
పెన్షన్ తో పాటు రేషన్ సిలిండర్ వస్తుంది, గ్యాస్ సిలిండర్ వచ్చింది కదా.
రేషన్ వస్తుంది సార్. వస్తుంది వస్తుంది వస్తుంది.
ఇంకా అమ్మ వాళ్ళు
అమ్మ వాళ్ళు ఉన్నారు సార్, నాయనమ్మ.
అంటే మళ్ళీ అమ్మ నువ్వు ఒకటే కార్డులో ఉన్నారా?
అవును.
మరి కార్డు మార్పించుకోవాల్సి ఉంటుంది.
ఎక్కడ
నువ్వు వేరే కార్డులో ఏదైనా పోయి కార్డు మార్పించుకో.
నీళ్ళు ఎన్న పుట్టిల్ల.
నువ్వు కార్డు మార్పించుకుంటే అమ్మకి పెన్షన్ వస్తుంది, నీకు వస్తుంది, నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది ఇప్పుడు నేను మాట ఇవ్వను.
గిరిగిరి కొట్టండి, గిరిగిరి గిరిగిరి కొడితే గిరిగిరి ముందు కొడితే అందరూ వస్తారు.
ప్రభుత్వ పథకాల గురించి చంద్రబాబు నాయుడు సార్ మనకు పంపించిండేది. ప్రభుత్వ పథకాలు మనం ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇచ్చిండేవన్నీ ప్రజలకు అందినవా లేదా, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే తెలుసుకోమని చెప్తారు. ఉద్యోగాలంటే అది తర్వాత మాట్లాడదాం. నీకు ఇప్పుడు ప్రభుత్వం నుండి వచ్చిండేది సిలిండర్ కానీ, తల్లికి వందన పథకం కానీ, తర్వాత ఇది కానీ మీ ఊర్లో అందరికి వచ్చినావు కదా.
వస్తుంది సార్, వచ్చింది. వచ్చినా సార్, వచ్చినాయి
గత ప్రభుత్వానికి ఇప్పటికి తేడా చెప్పు.
సార్. అప్పుడు తొందరగా పింఛను ఇచ్చిన మాట ప్రకారం ఇవ్వకుండా సంవత్సరం సంవత్సరం పెంచుకుంటారు సార్. ఈ మంచి వచ్చిన ఇంకా అధికారంలో రాకముందే నాలుగు వేల నుంచి ఆరు వేలు మాకు డైరెక్ట్ వ్యక్తులు అంటే ఆరు వేలు మాకు ఇచ్చారు సార్. ముసలోళ్ళకి నాలుగు వేలు, ఏడు వేలు ఒకేసారి ఏడు వేలు ఒకేసారి ఇచ్చారు సార్.
నాలుగు వేలు మళ్ళీ పాత కలిపి ఏడు వేలు వస్తుంది.
దీపం పథకం వెంటనే అమలు చేసినారు సార్. మళ్ళీ నెక్స్ట్ ఉచిత బస్సు,
మళ్ళీ రేపు ఉచిత బస్సు, రేపు నుంచి వస్తావు నాలుగు వేలు తల్లికి వందనము అందరికి ఇంట్లో ఎంతమంది అంత పడింది, అందరికి పడింది కదా, అందరు సంతోషంగా ఉన్నారు కదా.
తల్లి వందనం ప్రతి పిల్లోనికి అందరు పడింది సార్, అందరు పడింది, అందరు సంతోషంగా ఉన్నారు.
అప్పటికంటే ఇప్పుడు మేలు కదా.
మేలు మేలు సార్, మేలు.
మీ ఆశీర్వాదం మా సార్కి కావాలి. ఇదే మాట మేము సార్కి చెప్తాం.
Okay sir.
అతను అబ్దుల్ రమ్మని ಎರಡು సంవత్సరం లేట్ వస్తారు. రామ్మా అబ్దుల్ రమ్మను.
మరి ఏనమ్మంటే
పోతున్నారమ్మా? అందరూ స్కూల్కి పోతున్నారా? బాబుకి తల్లి కొడుకు డబ్బులు వచ్చినామా? ఉచిత సిలిండర్లు ఎన్ని ఎన్ని వాడినామా? ఎందుకు రాలేదమ్మా? రేషన్ కార్డు ఉంది కదమ్మా, మీరు వాడినారా లేదా?
రెండోది స్టేట్మెంట్ తీసుకోండి.
మీరు బ్యాంక్ ಯಾವ್ದಕ್ಕೆ ಬಿದ್ದಿಲ್ಲಮ್ಮ? ಎಲ್ಲರೂ ಬಂದವಲ್ಲ ಇವಾಗ ಮಾತಾಡಿದ್ರು.
మొన్నేనే
ನಿಮ್ ಬ್ಯಾಂಕು ಆಧಾರ್ ಕಾರ್ಡ್ ಎಲ್ಲ ಚೆಕ್ ಮಾಡಿದ್ದಮ್ಮ?
ಎಲ್ಲ ಚೆಕ್ ಮಾಡಿ ಎಲ್ಲ ಚೆಕ್ ಮಾಡಿನಿ, ಬಿದ್ದಿಲ್ಲ ಅಂತಾರೆ.
ಹೌದಾ? ಹ್ಮ್.
ಹೋಗಿ ಬಂದ
ఏమన్నా ಏನು ఆడేది చెప్పిరమ్మని.
పడినామంటారు, ఇక్కడ నుంచి పడలేమంటారు.
ఆ యాదన పడేవనో లిస్ట్ ఇచ్చుకోమన్నా నంబరు యా నంబర్ పడేది తీసుకొని రావాలి.
ఏమో రెండు మూడు అకౌంట్లు ఉంటాయి నాకు ఒకసారి.
ఇంకో దాంట్లో పడింటాయి.
రెండు బ్యాంకులు కొన్ని క్లోజ్ చేసి ఉంటారు.
ఆ, వీడికి రెండు అకౌంట్లు ఉంటాయి.
ఏ లేదన్నా లేదన్నా రన్నింగ్ ఉంటది.
అక్కడ బయట ఇక్కడ బయట అన్న.
వేరే బ్యాంక్ కూడా చెక్ చేసుకోలేదు. ఫోన్ నెంబర్ యాద కొట్టిరమ్ము.
కాదమ్మా, నంబర్ ఏదైనా బ్యాంకు రెండు మూడు బ్యాంకులు పొరపాట్లు ఉంటాయి కదా, అక్కడ పాయింట్ వచ్చి ఇక్కడ చెక్
అది నీ ఫోన్ నంబర్
ఆ బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన నోరు రమ్మంటున్నా.
చేసుకోండి. ఎన్ని బ్యాంకుల అకౌంట్ ఉందో మీకు? ఒకటే
ఎస్ బ్యాంక్ ఇద్దే
వస్తావులేమ్మా, వస్తుంది, గ్యారెంటీ వస్తావమ్మా, దాని గురించి
మేడం, ఇంకోటి ఎలాగంటే ఆంధ్ర బ్యాంకు ఇట్లా భారత్ bank అవన్నీ ఉంటే పడవు మేడం.
Eight one eight one
ఏమి ఎందుకు పడవు?
స్టేట్ బ్యాంకు అలాగైతే ఇమ్మీడియట్ గా పడతాయి.
two
ఎందుకు పడవు ఆ బ్యాంక్ ఎందుకు పడవు?
అది కొంచెం లేట్ ప్రాసెస్ లేట్ ప్రాసెస్ ఉంటుంది.
అవునా? నువ్వు అందరికి రెండు బండి అవుతాం
అంటే అందరు పడినాయి సార్, కొంతమంది పడినాయి, ఇబ్బంది ఉంటుంది.
లేదా కొంతమంది ఆధార్ కార్డు లింక్ అయి ఉండదు, కొంతమందికి ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది అన్న. పడతాయి అందరికి ఖచ్చితంగా. కొంతమంది ఆధార్ కార్డు లింక్ అయి ఉంటుందో లేదు ఏమికి.
పడేం పడతాయి సార్.
అంటే ఆయనకు వస్తుంది.
జోబులు అయితే వాకింగ్ నడుచుకుంటే ఏవో మాట్లాడుతున్నారు.
కార్డు వంద దగ్గర.
ಇಲ್ಲ, ಬ್ಯಾರೆ ಬ್ಯಾರೆ.
ಬೇರೆ ಬೇರೆ అంటే
ನಿಮ್ కార్డు నీకు ಬೇರೆ ಐತಲ್ಲಮ್ಮ.
ಬ್ಯಾರೆ
వస్తా వస్తాలమ్మా, గ్యారెంటీ వస్తా, గ్యారెంటీ గ్యారెంటీ వస్తాలేమ్మా.
సైట్ ఓపెన్ అయినప్పుడు వస్తుంది.
ఇప్పుడు అప్లై చేసుకుంటే ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు సైట్ ఓపెన్ అవుతుందమ్మా.
నెక్స్ట్ దీంట్లో.
ఓపెన్ అయిన తర్వాత గ్యారెంటీ వస్తుంది. అందుకేనమ్మా మాకు సార్ పంపించింది. ఇట్లా వాళ్ళకి ఏమన్నా ఇప్పుడు అందరినీ అడిగినాము, ఇట్లా ఒకరో ఇద్దరు సిలిండర్లు మాకు పడలేదు అంటున్నారు. మన వాళ్ళు ఏం ప్రాబ్లం, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లమా ఏం ప్రాబ్లమో అది ఒకసారి మీరు ఇక్కడ మా నాయకులు ఉంటారు, వాళ్ళతో అడిగి చెక్ చేయించుకొని, లేదంటే మీరు కానీ బ్యాంకుకో లేకపోతే సిలిండర్ గ్యాస్ ఆఫీస్కో పోయి ఏమప్పా మాకు ఏమన్నారమ్మా?
అక్కడ గ్యాస్ ఆఫీస్ పోయినాం సార్, లేదంటే ఇంకా పడలేమంటారు. ఇక్కడ నుంచి బ్యాంక్ పోతే పడలేమంటారు.
ఉమ్.
ಇಲ್ಲ ಸೋಮ రెండు రెండు లేట్ ప్రాసెస్ అవుతుంది.
సోమ ನಾಳೆ ಆದನು ಬಾ ಸೋಮ, ಏನೇನಿದ್ರೆ ಗ್ಯಾಸ್ ಆಫೀಸು ಬ್ಯಾಂಕ್ ಹೋಗಿ ಮಾತಾಡ್ತೀನಿ ನೋಡು.
ಹೌದಾ? ఒత్తురు మాట్లాడరా, మాట్లాడండి రాము, ఒత్తురు మాట్లాడండి.
ಹಾ ಹಾ ಮಾತಾಡ್ತೀನಿ.
మీకు ఐడియా ఉంది కదా, ఒత్తురు మాట్లాడండి. పాపం వాళ్ళకి రాలేదట.
ಏಮನ್ ఉంటది?
అమ్మ నీకు పెన్షన్, నీకు పెన్షన్ కానీ వస్తుందమ్మా.
నేను కొడుకు ఉంది, నా బిడ్డ ఉంది, ఎవరు లేరు.
పెన్షన్ నూటికి నూరు పర్సెంట్ నీ పెన్షన్ వస్తుంది. చంద్రబాబు నాయుడు సార్ నాలుగు వేలు పెన్షన్ మీకు ఇస్తాడు. గ్యాస్ వస్తుంది. రేపు పొద్దున్న ఆగస్టు పదిహేను ఇంకో నెల రోజుల తర్వాత అమ్మా మీకు ఉచితంగా బస్సులో ప్రయాణం కానీ, మీరు అమ్మోళ్ళ ఇంటికి కానీ ఎక్కడికైనా తిరిగేదానికి జిల్లాలో ఏడని తిరిగి వచ్చి ఉచిత బస్సు కానీ పెడుతున్నారమ్మా. నీ పిల్లోడికి కానీ మంచి ఇప్పుడు చిన్న భీమానం పెడతారు కదమ్మా స్కూల్లో, ఇంత ముందు అట్లా పెడుతుండలేదు కదా.
సరే. చెప్తుంది సార్.
ఇప్పుడు చిన్న భీమానం, అప్పుడు లావు భీమానం పెడుతుండ్రి. అందుకే మా సారు మేము మా మనం ఇచ్చిండే ఈ సంవత్సరం లోపల ఇచ్చిండే పథకాలన్నీ పోయి ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని కానీ కనుక్కొని కరెక్ట్ చేరినావా లేదా, చేరిపోయిన వాళ్ళకి ఎందుకు చేరలేవు కనుక్కొని పరిష్కారం చేయమని చెప్పి మమ్మల్ని పంపించారమ్మా. ఈ నీకు సిలిండర్ల గురించి ఖచ్చితంగా మా పిల్లలంతా మాట్లాడి నీకు ఖచ్చితంగా తెప్పిస్తారమ్మా. అదేం తొందర లేదు, వస్తుంది. నీకు పెన్షన్ కానీ ఖచ్చితంగా రేపు ఓపెన్ అవుతుందమ్మా. సైట్ ఓపెన్ అయినాక కొత్త పెన్షన్ నీకు వస్తుంది. ఇప్పుడు అమ్మకు వస్తుంది కదా, నీకు వస్తుందమ్మా. అమ్మా వస్తామమ్మా.
తప్పు లేకుండా ఎవరికి మైక్
అంటే నాలుగు వేలు వచ్చేది నీకు. చేసి చెప్పిన శేఖర్ అదే ఇప్పుడు చెప్తున్నా, నీ ఎదురుగా చెప్తున్నాం కదా, ఇది చేపియండి అప్ప.
సార్ నాకు పింఛన్ సార్ నాకు
చేపిస్తే అమ్మా ఏమైతే ఈయనకి
అదే బాగా మించాల నాన్నకి నాకు సార్.
అమ్మా? అవునమ్మా, ఇప్పుడు నువ్వు ఆయన ఒకటే కార్డులో ఉండారా? మరి రాదమ్మా, నువ్వు వేరే కార్డులో ఉండాలి తల్లి.
మరి కార్డు చేంజ్ చేయాలి. చేపా సార్, ఏం చేయాల?
రేషన్ కార్డు చేపించుకోవాలా ఇప్పుడు.
లేదు సార్, సార్.
ఒంటరి మహిళ కదా? మరి ఇప్పుడు ఇద్దరు ఎవరు కార్డులో ఉన్నాడు? కాదు, వీళ్ళిద్దరు ఒకటే కార్డులో ఉన్నారు. మళ్ళీ అట్లా ఆయన కార్డు ఈయన కార్డు చేసాక రాదా? అది మళ్ళీ ఆయన వేరే దాంట్లో చేసుకుంటే వస్తుంది సార్. అంటే వీళ్ళు ఏమన్నా రావాలనుకుంటే నీకు పెన్షన్ వస్తుంది కదా, నీకు ఎంత వస్తుంది?
అది ఇచ్చినారు.
నాలుగు వేలు వస్తుంది. మరి ఆ ముస్లాం పెన్షన్ కావాలంటే నువ్వు కార్డు అన్నా మారు. పిల్లలు ఎంతమంది?
ముసలా ముసలాంన మార్చాలన్నా అది రేషన్ కాదు, పింఛన్ అయిపోతుంది. ముసలాంను మార్చాల వేరే కార్డు.
అదే మరి ముస్లాం ఎవరి దాంట్లో పోవాలి అమ్మ బిడ్డ ఎవరి దాంట్లో ఏదో పచ్చివాత ఏం ఊర్లో కేసు ఏ
ఆ, వాటర్ క్లీన్ చేయడం నీరు రావడం లేదని.
వాటర్ పచ్చివాత సంబంధం లేదు, పచ్చివాత వాటర్ సంబంధం.
ఆ, అదే.
చాలా బాగా కనిపిస్తుంది.
పెన్షన్ రావట్లేదా? ఎంత ఎంత ఏజ్ ఎంత?
ఏ పర్సంటేజ్ ఉంది, సదరం క్యాంప్ లోనే ఉంది, ఇంకా ఓపెన్ కాలేదు అది. కోట సదరం క్యాంప్ ఇంకా
ఇది ఎన్ని రోజులు అయింది?
మళ్ళీ
మరి ఇప్పుడు యాభై అరవై అయితే పెన్షన్ ఇప్పుడు సదరన్ క్యాంపులో పెట్టండి.
పెద్దమ్మ ఇట్రా, ఇట్రా పెద్దమ్మ దగ్గర
అగా పెట్టినారక ఇప్పుడు ఓపెన్ అయితేనే అతని ఫస్ట్ సర్టిఫికేట్ వచ్చేది అతనికి.
అదే
ఆల్రెడీ అప్పుడే పోయి వచ్చినాడు సదరం పర్సంటేజ్ కూడా వచ్చింది ఆయనకి.
పెద్దమ్మ ముందుకు రా, పెద్దమ్మ పెద్దమ్మ ముందుకు రా అన్న, మీరు రండి. ముందుకు రాండి కొంచెం.
పెట్టినారా సదరన్ క్యాంప్ లో?
ఆ అయిపోయింది అక్క.
సదరన్ క్యాంప్ లో పెట్టినారు.
ఇప్పుడు సదరం క్యాంప్ ఓపెన్ చేసిన వెంటనే అతను ప్రింట్ బయటకు వస్తుంది.
ఆ.
అది
కొంచెం వస్తుంది కొంచెం.
లేదు లేదు అదే. అమ్మా, నమస్తే, బాగున్నారా? ఎట్టుంది గవర్నమెంట్?
ఇట్లా ఇట్లా
టీడీపీ Government ఎలా ఉందమ్మా?
side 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 side.
అట్లా కాదు, జగన్ తెలుగుదేశం ప్రభుత్వం బాగుందా?
లేదమ్మా, జగన్ ప్రభుత్వం బాగుందే, తెలుగుదేశం ప్రభుత్వం బాగుందే? చంద్రబాబు నాయుడు బాగున్నాడు కదా, చంద్రబాబు నాయుడు బాగు
ఆ? చంద్రబాబు నాయుడు బాగుందా?
నీకు పింఛను వస్తుంది కదా?
జగన్ బాగుంది.
మీ ఇంట్లో పిల్లలకి తల్లివందనం వస్తుందా?
ఎంత మీ పెద్దానికి ఏజ్ ఎంత?
పిల్లలకి తల్లివందనం పడిందా? ఎంతమంది పడారు?
ఎంతమంది పడినాయి? నలుగురు పడినాయి.
నలుగురు పడారు.
ఒకే ఇంట్లోనా?
నలుగురు పడారు.
ఒకే ఇంట్లో ముగ్గురు పడినాయి. ఏమని వచ్చింది?
మరి
ఆ, మరి ఇప్పుడు ఎక్కినారంటే వస్తది. ఇప్పుడు ఎంత ఒక ఫస్ట్ క్లాస్?
మరి ఇప్పుడు మరి అదమ్మా మరి
ఇప్పుడు స్టార్టింగ్ ఎల్కేజీ, మరి
మళ్ళా
నెక్స్ట్ ఇయర్ పడతాయి. ఎంత ఏజ్ ఎంత? వయసు వయసు అదే ఎంత వయసును బట్టి ఉంటుందమ్మా.
భూమి ఎంత ఉండదు?
అరవై సంవత్సరాలు పైన
ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు ఉండాలి, పైనే ఉండాలి.
గ్యారంటీ ఇప్పుడు రాపిచ్చేసి
అప్లై
లక్ష బాధ నాలుగు నాది.
వచ్చిందా? పిల్లలు ఉన్నారంటే కరెక్టారా?
లేదు లేదు, మన ఇల్లు సంచులు లేదు.
చూసుకోండి ఒకసారి.
అంత పెద్దోళ్ళు ఉన్నారటమ్మా, పెద్దోళ్ళు.
ఆ, అదే పిల్లలు లేరంటారు.
లేరు ఇంకా అతను.
ప్రాబ్లమ్ చెక్ చేసుకున్నావా?
అన్న బాగున్నారు అందరూ?
చెక్ చేసినాం సార్, ఏం నీరు.
కాదు,
ఇంకా
హ్యాండిక్యాప్.
అప్లై చేసినావు కదా, ఇప్పుడు వచ్చింది సచివాలయంలో అప్లై అయింది కదా. లేదు ఏం అవసరం లేదు. ఎమ్మెల్యే వాళ్ళు ఎవరు పడినా కొత్త పెన్షన్లు రేపు నెల వచ్చే నెలలో వస్తున్నాయి. సార్ తమ్ముడు మమ్మల్ని సార్ పంపించలేదు, అందుకే సార్ పంపించలేదు. ఇట్లా రానివి ఏమనుంటే.
దేశంలో ఎక్కడ లేని విధంగా రెండు వేల ఉన్న పెన్షన్ ని నాలుగు వేలు ఇస్తున్నాం. దీ దీపం పథకం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, రెండు వేల ఆరు వందల కోట్ల బడ్జెట్ తో మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. ఈ రాష్ట్రం బాగుపడాలంటే యువతకి ఉద్యోగాలు రావాలి. అలాంటి మంచి ఉద్దేశంతో పదహారు వందల మూడు వందల పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాము. పోలీస్ శాఖలో నియామకాలు చేస్తున్నాము. ఇండస్ట్రీ రంగంలో ఎనభై ఐదు లక్షల ఉద్యోగాలను రూపకల్పన ఒప్పందాలు చేస్తున్నాము. రైతే రాజు, రాజే రైతు, రైతు సంక్షేమం కేంద్రం బడ్జెట్ తో పాటు రాష్ట్ర బడ్జెట్ నిధులను జోడించి అన్నదాత సుఖీభవ పథకాల్ని ప్రారంభించబోతున్నాము. ఈ రాష్ట్రంలో తెలుగు ప్రజలకు నిద్ర లేకున్నట్లు చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలకు వాళ్ళ ఆస్తులకు రక్షించినాము. ఈ ప్రపంచానికి సూర్యు వెలుగు ఇవ్వడానికి సూర్యుడు ఎంత అవసరమో మా ఆదో మా రాష్ట్ర తెలుగు ప్రజల జీవితాలకు, మా భావితరాలకు, మా పిల్లల జీవితాలకు చంద్రబాబు నాయుడు గారు కూడా అంతే అవసరమని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
కార్యక్రమంలో నారాయణపురం గ్రామానికి మేము విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా కలిసి ఇక్కడికి వచ్చాము. బట్ ఈ గ్రామాన్ని చూస్తుంటే అర్థమవుతుంది, ఎక్కడ చూసినా ఏ వీధి చూసినా కూడా డ్రైనేజీ కంపుతో మునిగిపోయింది. మేము ఒకటే అంటున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ గ్రామాన్ని కూడా మా ఆదోని నియోజకవర్గంలో ఉండే నలభై నాలుగు గ్రామాలతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు వేల గ్రామాలని ఎక్కడ కానీ అభివృద్ధి అనేది జరగలేదు, నిర్వీర్యం చేశాడు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ నారాయణపురం గ్రామమే. కాబట్టి ప్రజలందరూ కూడా అది తప్పు తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఇంట్లో కూర్చోబెట్టి ఆయనకి పదకొండు సీట్లు ఇచ్చి మాకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. అట్లని చెప్పి మేమేదో గర్వంగా ఫీల్ అవ్వట్లే, ప్రజలకు ఇంకా మంచి చేయాలనే ఉద్దేశంతోన ఒక సంవత్సరం పరిపాలన పూర్తయిన సందర్భంగా సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమానికి వచ్చాం. ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏమంటే ఇంటింటికి తిరుగుతూ ఆ ఆ గ్రామంలోన ఆ ఇంట్లోన ఎవరెవరికి ఏ ఏ సంక్షేమ పథకాలు వచ్చాయి, ఇంకా ఏమైనా మేము చేయాల్సింది ఉందా, మేమేం హండ్రెడ్ పర్సెంట్ అన్ని పూర్తి చేసే వాగ్దానాలను మేము చెప్పట్లేదు, కానీ మేము చేసిన వాగ్దానాలు ఏవైతే మేము కంప్లీట్ చేసామో అవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లి ఏవైతే చేయలేదో ఎప్పుడు చేస్తామో అని చెప్పడానికే మేము ఇక్కడ సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమానికి రావడం జరిగింది. ఇప్పటికే దాదాపుగా ఇరవై రోజులు కంప్లీట్ అయింది ఈ ప్రోగ్రాము. కాబట్టి మేము మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఒక్క సంతకంతోనే పెన్షన్ ని మేము ప్రతిపాదించి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వెయ్యిని పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం పట్టింది. అదే విధంగా ఈ రోజు మనం చూస్తున్నాం చాలా ఇట్లాంటివి ఎన్నో. అమ్మ ఒడి అని చెప్పి ఆయన ఒక పిల్లకి ఇస్తే మేము తల్లికి వందనం అని చెప్పి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చాం. ఈ రోజు ఈ గ్రామం చూడండి, వాళ్ళకి గ్రామంలో ఉన్న పంచాయతీ నిధులన్నీ కూడా వేరే వాటికి డైవర్ట్ చేయడం వల్ల ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ గ్రామాన్ని కూడా అభివృద్ధి చేయలేదు. కానీ ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే మేము ఖచ్చితంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి, ఇదొకటే కాదు నలభై నాలుగు గ్రామాలు అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.